కోసం పేద ప్రజల ప్రాణాలతో ఆడుకోవటం అనేది అత్యంత హేయమైన కార్యక్రమం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా నేను ఈ బ్రాండ్స్ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఏదైతే బ్రాండ్లను ప్రవేశపెట్టారో ఆ బ్రాండ్లు సేవించిన దాదాపు ముప్పై వేల మంది మరణించారని ముప్పై ఐదు లక్షల మంది ఆసుపత్రి పాలయ్యారని చాలా సర్వేస్ స్టడీస్ కూడా చెబుతూ ఉన్నాయి ఎందుకంటే దారుణమైన కార్యక్రమం ఏ ప్రభుత్వం ఈ దేశంలో ఉంటుందని చెప్పేసి నేను భావించట్ల బహుశా మేము బాటిల్స్ మీద ముద్రించాం కదా మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి వాళ్ళ ఆరోగ్యం పాడవుతుందో లేదో వాళ్ళు చూసుకోవాలి కానీ మాకేంటి సంబంధం మేము ఏది కావాలంటే అది సప్లై చేస్తాము మేమేమి ముందు చెప్పుకోకుండా చేయలేదు కదా మద్యపానం ని సేవించటం ఆరోగ్యానికి హానికరం రాసామని చెప్పేసి చెప్పొచ్చేమో కానీ ఇది అనైతికమైన కార్యక్రమం గత ప్రభుత్వం చేసిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను మద్యం అంటే మద్యంలో ఆల్కహాల్ ఉంటుందని చెప్పేసి ఎవరైనా భావిస్తారు కానీ ఆ ఆల్కహా మద్యంలో ప్రభుత్వం సరఫరా చేసే మద్యంలో ఎందుకంటే మద్యం వ్యాపారం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వ నేతృత్వంలోనే జరుగుతుంది అనేది విషయం అందరికీ తెలిసిందే ఆ ప్రభుత్వం సరఫరా చేసే మధ్యంలో ఆల్కహాల్తో పాటు విషపూరితమైన రసాయనాలు పైరోగలాల్ డైథైల్ థాలేట్ ఐసోపెలెరిక్ యాసిడ్ వంటి హానికరమైన రసాయాలు ఉన్నట్లు కొన్ని టెస్ట్ సర్టిఫికేట్స్ చెప్తా ఉన్నాయంటే ఎంత దారుణాన్ని ఒడిగట్టారో కూడా మరి ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాం గత ప్రభుత్వంలో ఎప్పుడు విననే బ్రాండ్స్ ఏంటంటే త్రిబుల్ ఎక్స్ త్రిబుల్ ఆర్ ప్రెసిడెంట్ మెడల్ బూంబూమ్ ఇటువంటి అన్నీ కూడా పిచ్చి పిచ్చి బ్రాండ్లని వాళ్ళకు వాళ్ళే తయారు చేసి వీటి ద్వారా ప్రజల మా ధనమాన ప్రాణాలతో ఆడుకున్నారని చెప్పేసి మనం చేస్తాను అంతేకాకుండా మద్యపాన నిషేధం చేస్తానన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మద్యపాన నిషేధం చేయకపోగా అప్పటికి ఉన్న మద్యం ధరల్ని నూట యాభై శాత శాతం పెంచేసి పేద ప్రజలకి ఆర్థికంగా కూడా భారం చే చేసిందని చెప్పేసి మనం చేస్తాను ఆ ధరలకి ఆ క్వాలిటీ మద్యాన్ని సేవించలేక పేద ప్రజలందరూ కూడా సారాకి సారాయికి గంజాయి లాంటి మాదక ద్రవ్యాలకి అలవాటు పడిన విషయాన్ని కూడా మరి అందరూ కూడా గమనించాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పేసి మీకు మన చేస్తాను వీరు అధిక ధరలకి సరే ధరలు పెంచితే పెంచారు క్వాలిటీ మద్యమైనా మన చేశారంటే క్వాలిటీ లేకుండా ఏదైతే ఇందాక చెప్పానో ఆ విషపూరిత రసాయనాలు ఉన్న మద్యాన్ని సప్లై చేయడమే కాకుండా అందుబాటులో తీసుకురావడమే కాకుండా ఎప్పుడు ననాదిగా రాష్ట్రంలో అందుబాటులో ఉన్న ఇంటర్నేషనల్ బ్రాండ్స్ మంచి నాణ్యమైన మద్యం ఏదైతే ఉందో వాటిని పూర్తిగా రాష్ట్రంలోకి రాకోకుండా చేయటం మూలంగా రాష్ట్రంలో సారాయి కానివ్వండి గంజాయి కానివ్వండి మార్కెట్లకి విపరీతంగా వచ్చి మరి పేద ప్రజలందరూ కూడా వీటికి బానిసలైపోయి మరి కొంతమంది యువకులు దాదాపు పదిహేడు వందల నలభై ఐదు మంది యువకులు ఆత్మహత్యలకు కూడా పాల్పడ్డారని చెప్పేసి కొన్ని సర్వేస్ చెప్తా ఉన్నాయి ఇంతటి దారుణమైన పాలసీని మరి ఎందుకు గత ప్రభుత్వం తీసుకొచ్చిందో ప్రజలకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాం ఈ జేబ్ బ్రాండ్స్ మద్యం తాగిన వాళ్ళు చాలామంది ఇప్పటికీ కూడా కిడ్నీ లివర్ ఈ సమస్యలతో ఇప్పటికి కూడా ఆసుపత్రులు పాలయ్యి అనారోగ్యంతో చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నారని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా నేను మరి ఈ మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పరిస్థితులన్నింటినీ కూడా అధ్యయనం చేసి ఒక సమగ్రమైన అధ్యయనం చేసి పారదర్శకత ప్రజల ఆరోగ్యం సామాజిక బాధ్యత నియంత్రణ విధానం ఈ లక్ష్యాల ఆధారంగా ఒక మంచి పాలసీని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో మద్యం సేవించే వాళ్ళకి అతి తక్కువ ధరకి తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన మద్యాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నాను అంతేకాకుండా తొంభై తొమ్మిది రూపాయలకి నాణ్యమైన మద్యమే కాకుండా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అంతర్జాతీయ బ్రాండ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ప్రజల మద్యం సేవించే వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావడం మూలంగా మరి ప్రజలు ఆరోగ్యాలన్నీ కూడా కొంత కుదురుపడి అని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాను ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం పాలసీ తీసుకొచ్చిందో ఏదైతే కూటమి ప్రభుత్వం ఎక్సైజ్ కొత్త ఎక్సైజ్ పాలసీని అమల్లోకి తీసుకొచ్చిందో పొరుగు రాష్ట్రాల్లో ఈ మద్యం సేల్స్ కూడా విపరీతంగా పడిపోయినాయని చెప్పేసి మనం చేస్తాను ఈ కొత్త పాలసీ మూలంగా గతంలో ఈ మద్యం సేవించే వాళ్ళందరూ కూడా ఇతర రాష్ట్రాలకి క్యూ కట్టి లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి స్మగ్లింగ్ లాగా ఏదైతే వాళ్ళ మద్యం అవన్నీ కూడా ఆగిపోయినాయి అని చెప్పేసి మనం చేస్తాను ఇతర రాష్ట్రాలకు వెళ్ళి క్యూ కట్టాల్సిన పని రాలేదు బార్డర్స్ జిల్లాలకు వెళ్ళి లేకపోతే దొంగచాటుగా లిక్కర్ని తీసుకొచ్చి ఆ బలహీనతను ఆధారంగా చేసుకుని పోలీసులు వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించే పరిస్థితులు ఇవన్నీ కూడా పోయినాయి చెప్పేసి మనం చేస్తాను ఏపీలో నూతన మద్యం పాలసీతో సరిహద్దు జిల్లాలో అమ్మకాలు తగ్గిపోయాయి కర్ణాటకతో పోలిస్తే ఏపీలో మద్యం ధరలు తక్కువగా ఉండటం నాణ్యమైన మద్యం అందుబాటులో ఉండటంతో ఇక్కడ అమ్మకాలు తగ్గాయి అని కర్ణాటక ఎక్సైజ్ కమిషనర్ మిస్టర్ వెంకటేష్ మరి జూలై మాసంలో గత జూలై మాసంలో స్టేట్మెంట్ ఇచ్చిన విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నాను ఇది ప్రెస్ అదేవిధంగా ఏపీలో ప్రీమియం లిక్కర్ బ్రాండ్స్ అందుబాటులో లేక అధిక ధరలకు మద్యం కొనలేక తెలంగాణ సరిహద్దు జిల్లాల్లో మద్యం కొనేవాళ్ళు అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మద్యం సేవించేవాళ్ళు అంతర్జాతీయ బ్రాండ్స్ అందుబాటులో లేక అధిక ధరల మూలంగా తెలంగాణలో ఆంధ్ర తెలంగాణ బార్డర్స్లో ఉన్న జిల్లాలకు వెళ్ళి ఎక్కువగా కొనుక్కునేవాళ్ళు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నూతన పాలసీతో అక్కడే తక్కువ ధరతో మద్యం దొరుకుతుంది అని చెప్పేసి మరి తెలంగాణ లో కూడా వచ్చినాయని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం చూస్తా ఉన్నాం పత్రికల్లో ఒక పక్క పేద ప్రజల ఆరోగ్యాలతో ఆడుకు ఆడుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన నిర్వాహకాలన్నీ కూడా ఈరోజు పత్రికల్లో చూస్తూ ఉన్నాం గతంలో చాలా స్కామ్స్ ఈ దేశంలో ఈ రాష్ట్ర కొన్ని చాలా రాష్ట్రాల్లో బయటపడ్డాయి వాటన్నింటినీ కంటే తలదన్నే స్కామ్ ఈ లిక్కర్ స్కామ్ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో జరిగిందో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ గత ప్రభుత్వం చేసిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను నేను ఈ స్కామ్లో బాధాకరం ఏంటంటే ఆర్థిక లాభం జరగడం వారికి ఎవరైతే ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యారో లేకపోతే ఎవరైతే స్వార్థంతో పాలసీ తయారు చేశారో లేకపోతే ఎవరైతే ఈ దోపిడీ చేశారో వాళ్ళకి వచ్చిన లాభాన్ని పక్కన పెడితే ఈ రాష్ట్రంలో వేలాది మంది లక్షలాది మంది ప్రజల ఆరోగ్యాలు దెబ్బతిన్నాయి అనేది ఇక్కడ గమనించాల్సిన అవసరం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను నేను మద్యం ఆల్కహాల్తో కొడిగిన మద్యాన్ని సరఫరా చేయాలి చేయాల్సిన ప్రభుత్వం విషపూరితమైన రసాయనాలు కలిసిన చీప్ లిక్కర్ని క్వాలిటీ లేని లిక్కర్ని ఇచ్చి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా నేను ఈ ప్రజల ప్రాణాలని ప్రజల ఆరోగ్యాన్ని పనంగా పెట్టిన పనంగా పెట్టి సంపాదించిన సొమ్ముతో టన్నుళ్ళు టన్నుల బంగారం కొనటం కానివ్వండి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయడం కానివ్వండి విదేశాల్లో మైన్స్ వ్యాపారం చేయడం కానివ్వండి లేదా దుబాయ్ లాంటి ప్రాంతాల్లో షెల్ కంపెనీల ద్వారా ఈ మనీ లాండరింగ్ ఏదైతే చేసి అంత ఎంత ఘోరంగా చేశారో పత్రికలు చూస్తా ఉన్నాం ఇవన్నీ కూడా సాంకేతికతను వాడుకొని ఎక్కడా కూడా కక్ష పూర్తిగా కానీ ఎవరినన్నా ఇన్వాల్వ్ చేయాలి ఎవరినన్నా ఇరికించాలి అనే ఆలోచనతో కాకుండా జరిగిన వాస్తవాలని సాంకేతికత ఆధారంగా వెలికి వెలికితీసి మరి ఈరోజు మరి జరిగిన స్కామ్నంతా కూడా ఈ ప్రభుత్వంలో బయట పెడుతుందని చెప్పేసి నేను మనం చేస్తా ఉన్నాను మనం చూసాం ఢిల్లీలో జరిగిన స్కామ్ ఎంత పెద్ద స్కామ్ జరిగిందో దేశవ్యాప్తంగా ఏ విధంగా ఢిల్లీలో స్కామ్ జరిగిందో చూసాం దానికి పది రెట్ల స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను మరి ఇటువంటి ఈ స్కామ్ ద్వారా సంపాదించిన సొమ్ముని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా ఎన్నికల్లో అంటే రిగ్గింగ్ చేసే చేయటానికి ఎన్నికల్లో ఈ డబ్బును వాడారంటే వాళ్ళకి ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూని చేశారో కూడా మరి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను అంతేకాకుండా ఆశ్చర్యకరం ఏమిటంటే ప్రపంచమంతా కూడా ఆఖరికి మన ప్రధానమంత్రి గారు కూడా డిజిటల్ మనీని డిజిటల్గా మన క్యాష్ నగదు లావాదేవీలని తగ్గించాలి తగ్గించాలి డిజిటల్ ట్రాన్సాక్షన్ని పెంచాలి అని చెప్పేసి భారతదేశం ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రపంచవ్యాప్తంగా కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్సే ఉంటే ఈ ప్రభుత్వం మాత్రం ఆశ్చర్యకరంగా తొంభై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది శాతం మూడు ఎనిమిది శాతం కేవలం లావా మన నగదు రూపంలోనే లావాదేవీలు చేసిందని చెప్పేసి నేను మనవి చేస్తానన్నాను దేనికోసం ఏ స్వార్థం కోసం ఈ నగదు లావాదేవీ లావాదేవీలు చేశారో ఈరోజు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది మన పత్రికల్లో చూస్తున్నాం డమ్ప్స్ అని మనం ఒకప్పుడు డంప్స్ అంటే నక్సలైట్స్ వాళ్ళందరూ కూడా అడవిలో ఏదో డంప్ దొరికింది అని చెప్పేసి పత్రికల్లో చదివే వాళ్ళం పోలీసులు డంప్ను పట్టుకున్నారని చెప్పేసి కానీ ఈరోజు నగదు డంపులు ఏ విధంగా అందుబాటులోకి వస్తున్నాయో కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఈ ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను మరి ఈ స్కామ్ ఏదైతే ఉందో అత్యంత పారదర్శకంగా ఎటువంటి రాజకీయ కక్షలతో కక్షలతో కొన్ని ఆలోచన లేకోకుండా ఇండిపెండెంట్గా మరి సిట్ దీన్ని దర్యాప్తు చేస్తూ ఉంది అన్ని సాంకేతిక అవకాశాలని వినియోగించుకొని ఎక్కడ కూడా తప్పు జరగోకుండా ఎంక్వైరీలో ఎక్కడ తప్పు జరగక్కోకుండా సాంకేతికతను వినియోగించుకుని సిట్ దీని మీద పూర్తిగా దర్యాప్తు చేస్తుంది దీంట్లో జరిగిన ప్రజలకు జరిగిన నష్టం కానివ్వండి దీంట్లో జరిగిన దోపిడీని కానివ్వండి మరి ఈ ప్రభుత్వం మరి సిట్ ఏదైతే నియమించబడిందో ఆ సిట్ బయటపడుతుంది బయటపెడుతుందని చెప్పేసి మనవి చేస్తాను ఇప్పటికే మరి చాలామంది వ్యక్తులు కా కాకపోతే డైవర్ట్ చేస్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని తాము చేసిన దోపిడీ మీద నుంచి ప్రజల దృష్టిని మరల్చే కో మరల్చేందుకు ఇదేదో వ్యక్తిగతంగా కక్షపూరితంగా కేసుల్లో ఇరికిస్తున్నారు అనే భావన కలిగించడానికి వైఎస్ఆర్సిపి ప్రయత్నం చేయటం చాలా సూచనీయమని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను నేను మరి ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా కక్షతో కూడిన ఎంక్వైరీని చేయదు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరూ కూడా చట్ట ప్రకారం ఎవరైతే శిక్షారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చట్టం తన పని తను చేసిపోతని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను